నమస్కారం అండి. అండ్ ఆల్ the choreographers మాస్టర్స్కి, నా సీనియర్ మాస్టర్స్కి అండ్ రాహుల్ జీకి. అండ్ గణేష్ మాస్టర్ గురించి చెప్పాలంటే చాలా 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 ఉన్నాయి. అది పోయి పోయి నాకు అడిగితే నేను ఎన్ని చెప్తానంటే అది దానికి లెక్కలు ఉండవు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గణేష్ మాస్టర్కి goud saab కోసం అండ్ ఆయన డైరెక్టర్ అవుతున్నారు ఇది first movie. I'm so congratulation master ji. నేను మీకు ఎంత కాంగ్రాట్స్ చెప్పినా మీ ముందు నేను మీ అసిస్టెంటే, మీకంత చిన్ననే మాస్టర్ జీ. స్టార్టింగ్ కొంచెం కొంచెం చెప్తాను. మాస్టర్కి నేను అసిస్టెంట్, నేను కమ్ బ్యాక్ అయిన తర్వాత నేను మాస్టర్కి అసిస్టెంట్ చేయడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ 6 o'clock ఆయన హార్డ్ వర్క్. నేను 15 కొరియోగ్రాఫర్స్కి అసిస్ట్ చేశానండి. అందరు అందరు నాకు గురువులు, బట్ గణేష్ మాస్టర్ దగ్గర ఎక్కువ సాంగ్స్ చేశాను. ఎన్ని సాంగ్స్ చేశానంటే లెక్కలే లేవు. అండ్ మార్నింగ్ 6 o'clock rehearsal start అయిపోతుందండి. హుక్ ఆర్ క్రుక్ ఏ రోజు 10 minutes, అబ్బా లేట్ అయిపోయింది, బైక్లో వెళ్తున్నాను, లేట్ అయిపోయింది అంటే ఆయన 6:10కి డాన్స్ చేస్తూనే ఉంటారు. వామ్మ ఈ మనిషి ఏంటి, 10 నిమిషాలు కూడా ఇంత లేట్ చేయడా అని ఆ ఫీల్ అయిపోతుంది. 6 నుంచి 1 వరకు dance dance dance, 1 to 2 break అండి. మళ్ళీ 2 నుంచి 6. బాప్రే. ఆ టైంలో నేను కమ్బ్యాక్ వచ్చిన తర్వాత, I mean ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా మంది I mean talented, ఇప్పుడు అంటే సోర్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎట్లా కూడా డాన్సెస్. ఆ టైంలో మాకు లేకుండే అండి, ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ మాకు లేకుండే. ఆ టైంలో బాయ్స్ నీ మూమెంట్ చేస్తే, ఇప్పుడు నీ మూమెంట్స్ అప్పుడు చాలా famous, I mean legs movement. ఇప్పుడు అంటే లైట్ పైన అంతా చేసేది ఇప్పుడు ట్రెండ్, అప్పుడు అంతా కిందనే కిందనే బాల్ ఆడాలి. సో ఆ టైంలో బాయ్స్ కి ఇస్తే గణేష్ మాస్టర్ అందరు గర్ల్స్ కి పిలిపించి చేయాలా, బాయ్స్ గర్ల్స్ కి తేడా ఉండవు. ఆ టైంలో నాకు నీ మూమెంట్స్ చేయించారంటే గణేష్ మాస్టర్. నాకు రాని మూమెంట్స్ వచ్చిందంటే గణేష్ మాస్టర్. సి, ఇది ట్రూత్, ఇది truth. So I just want to say master ji, and నేను ఎన్ని సాంగ్స్ చేశానంటే, ఆయన దగ్గర ఎన్ని నేర్చుకున్నానంటే లైఫ్లో నాకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పాజిటివిటీ, ఎవరి గురించి కూడా పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్. సో ఆ ఎన్వైరన్మెంట్ ఏమవుతుందంటే, when you are in a positive environment, you build up, you build up. Thank you master ji. నేను ఇదే కాదు, I know మన గణేష్ మాస్టర్ ఇది చేసేప్పుడు I definitely he's gonna rock and definitely నాకు తెలుసు ఆ మూవీ దేత్తడి పోచమ్మ గుడి ఉంటది. అండ్ ఇంకా ఏం చెప్పాలో తెలీదు, but Ganesh master, thank you master ji. కాలు మొక్కని ఏం మాస్టర్ జీ, ఏం కాదులే, ఒక్కసారి ఒక్కసారి మొక్కని అండి. He is one of the best person I can say. All the best master ji, thank you.